IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలంగాణ కొత్త గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంషాబాద్ ఎయిర్పోర్టులో స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ కొత్త గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ శంషాబాద్ విమానాశ్రయానికి సీఎం రేవంత్తో పాటు చేరుకున్న రాష్ట్ర సీఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్, త్రివిధ దళాల అధికారులు కొత్త గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు హర్కార వేణుగోపాలరావు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్,
తెలంగాణకు ఇప్పుడు కొత్తగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. కొద్దిసేపు క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో సీఎం స్వాగతం పలికారు. సీఎంతో పాటు సిఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్, త్రివిధ దళాధిపతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. తొలిసారిగా రాష్ట్రంలో అడుగుపెట్టారు. ఈ రోజు సాయంత్రం ఆయన ఛార్జ్ తీసుకోబోతున్నారు. సాయంత్రం 5:30 గంటలకు రాజ్భవన్ వేదికగా జిష్ణుదేవ్ వర్మ telangana governor కూడా బాధ్యతలు తీసుకోబోతున్న నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో స్వాగతం పలికారు. అక్కడి నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి రాబోతున్నారు. అసెంబ్లీలో ఈ అప్రాప్రియేషన్ బిల్లు తర్వాత సాయంత్రం 5:30 గంటలకు రాజ్భవన్ వేదికగా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 5:30కు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే గవర్నర్ చేత ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. ఇప్పటిదాకా రాధాకృష్ణ ఇక్కడ గవర్నర్ గా కొనసాగారు. కొత్తగా కేంద్ర ప్రభుత్వం జిష్ణుదేవ్ వర్మను telangana governor గా నియమించడంతో తొలిసారి ఆయన కొద్దిసేపు క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వివిధ దళాల అధికారులందరూ కూడా ఆయన ఘన స్వాగతం చేశారు.
Okay, thank you Kondal.